కృష్ణ వికాసు మహిళ
మహిళ వృద్ధాశ్రమం.
అనాథాశ్రమం వృద్ధాశ్రమం కట్టడం అనేది జగ్గయ్యపేట పట్టణంలో చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడికి రాగానే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కనపడింది. దానివల్ల ఉన్నట్టుండి మా జారగొండ బండారు గారి ఆధ్వర్యంలో, మా బండారు రవి, రమేష్, గిరి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి వచ్చాము. చాలా బాగుంది. ఈ ఆశ్రమానికి వాళ్ళు ఏదైతే అ- అడిగితే ఆర్యవైశ్య సంఘం తరఫున కానీ, వ్యాపార వర్గం తరఫున కానీ, పార్టీలకు అతీతంగా వృద్ధులకి చేయూతనివ్వాలనే వాళ్ళ సంకల్పం అనేది చాలా గొప్పది. అది భగవంతుడు ఇచ్చిన వరం. అది మానవ మాత్రుల వల్ల కాదు. ఆ సంకల్పం రావటమే వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని కనపడుతుంది. భగవంతుడి దృష్టిలో వాళ్ళు చాలా హైలైట్కి వెళ్ళారు. అలానే ఆర్ఎంకే ఫౌండేషన్ పోలంపల్లి రాధమ్మ గారు చాలా నంబర్ వన్ మనిషి. డెబ్బై ఐదు సంవత్సరాలు వాళ్ళ పిల్లలిద్దరు మాకు మంచి మిత్రులు. వారు లేకపోవడం చాలా బాధాకరం. అదొకటే మేము బాధపడ్డాం. ఆ ఉద్దేశం చాలా సంతోషం. మీ ఆశ్రమానికి ఏది కావాలంటే మా సహకారం ఉంది.
నమస్కారం. నా పేరు కర్లపాటి వెంకట శ్రీనివాసరావు, సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నాను. గత పాతిక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున కృష్ణ వికాస్ వృద్ధాశ్రమానికి R M K T V plus R M K foundation వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. తొలిసారిగా నేను ఈ ఆశ్రమానికి రావడం జరుగుతుంది. చాలా సంతోషం అనిపించింది. చూడగానే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఆర్ఎంకే ఫౌండేషన్ ఏదైతే ఉందో ఛానల్ తరఫున మెయింటైన్ చేస్తున్నటువంటి ఫౌండేషన్ కూడా ఒక కేవలం న్యూస్ ఛానల్కే పరిమితం కాకుండా మరి సామాజికంగా అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టుగా నేను గతంలో కూడా రెండు మూడు సార్లు చూడటం జరిగింది. ఇవాళ నేను స్వయంగా పాల్గొనేటువంటి అవకాశం జరిగింది, లభించింది. మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఆర్ఎంకే ఫౌండేషన్ కానివ్వండి, అలాగే ఆర్ఎంకే టీవీ యొక్క ప్రతినిధి బృందం ఎవరైతే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి కార్యక్రమం మరిన్ని కార్యక్రమాలు చేయండి, అవకాశం ఉన్నంత వరకు మేము కూడా పాల్గొనే ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాం. Thank you very much.
రాధమ్మ గారు ఇస్తున్నారా? ఇస్తున్నట్టు తీయండి. ఆ, పట్టుకో.
తల ఒకటి ఇచ్చేసింది అందరికి.
ఇక్కడ ఇక్కడ
ఇటు చూడు.
నాగరాజు ఒకసారి.
ఒక్క నిమిషం.
అరే ఆయన ఇచ్చేసిండు ఇంకొకరు.
నారాజు.
కొండ అన్న ఎక్కడి
ఇస్తాను ఇస్తాను కానీ అంతలో కానీ
కొండ
ఆ, తీసాను.
అక్కర్లా,
అదే బాబు
మనకేమక్కర్లా.
చూడు పైకి. ఆ. నేను క్లాప్ చేస్తాను సార్.
ఇక్కడ
ఆ, ఆ, ఓకే.
ఇక్కడ ఉంటున్నారా మీరు?
ఆ, ఇక్కడేనండి.
ఇక్కడ మెయింటెన్సా?
ఆ.
Very good, very good.
Thank you, thank you.
Paper కొట్టి ఇవ్వటానికి అది పక్కన పెట్టు.
కొండ బాగా నవ్వాలి.
<laughs>
మీరు చెప్పినా నవ్వట్లేదు సీని గారు, కొండ నవ్వట్లేదు.